అయితే ఒకటి మాత్రం స్పష్టమవుతుంది. అర్జునుడు ధర్మాధర్మాలు బాగా తెలిసిన వాడైనా తన వాళ్ళను సవరించవలసి వస్తుందని ముందే తెలిసి నా తీరా తన వాళ్ళ ముందు వచ్చి నిలిచి ఉన్నప్పుడు రా రానున్న వినాశాన్ని ప్రత్యక్షంగా వాళ్ళందరూ నిలిచి వచ్చి తన వాళ్ళందరూ సంహరించవలసి వస్తుందని ముందే తెలిసిన తీరా వారిలో వారందరూ నిలిచి ఉన్నప్పుడు రానున్న వినాశాన్ని తలుచుకుని ప్రత్యక్షంగా తన కళ్ళ ముందు చూసేసరికి మానవ సహజమైన జాలి, కరుణ అతనిలో పుట్టుకొచ్చాయి. తాను ఘోరమైన పాపం చేయబోతా చేయబోతున్నానని విచారణ కలిగింది. ఏ కాలంలోనైనా ఎవరికైనా ఇది సంభవించేది. అంతేకాదు, కౌరవ పాండవుల మధ్య బద్ధవైర్యం వచ్చినా భారత యుద్ధం ఒక అంతర్యుద్ధంగా కనిపిస్తుంది. ఒకే రాజ్యానికి, ఒకే వంశానికి, ఒకే ధర్మానికి చెందిన వ్యక్తుల మధ్య చీలిక వచ్చిన ఫలితమే ఈ పోరాటం. అలాంటి వారికి ఒకరినొకరు చంపుకోవడానికి పూనుకున్నారు. ప్రాచీన కాలంలోనే కాదు, ఆధునిక చరిత్రలో కూడా ఇలాంటి పరిస్థితులే ఉత్ప ఉత్పన్నమైనప్పుడు అర్జునుడికి వచ్చిన సంశయాలే రావటం చూస్తాం. పరస్పర విరుద్ధమైన రెండు ధర్మాల పడి అర్జునుడు కర్తవ్యమూఢుడైనాడు. అతని మోహం ఆవరించింది, జిజ్ఞాస కలిగింది. నీతిగా ధర్మంగా నడుచుకోదలిచిన వాడి ఎవరికైనా జీవితంలో ఇలాంటి జిజ్ఞాస తప్పదు. ఆ జిజ్ఞాసతో ఉత్పన్నమైన ఉన్నప్పుడే సత్యం బోధపడుతుంది. సంశయాలు తీర్చి సత్య సంశయములు తీర్చి సత్యం బోధపరచడానికి అర్జునుడు కృష్ణుడు గీతోపదేశం చేశాడు, కర్తవ్యం బోధించాడు. ఆ విధంగా గీతకు ఈ తొలి అధ్యాయం ప్రతిపాదిక. స్వస్తి, జయ శ్రీరామ్.